నెల్లూరు ఆర్డీఓ కార్యాలయంలో నెల్లూరు రూరల్ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన ఎటువంటి హంగు ఆర్భాటాలు లేకుండా నిరాడంబరంగా నామినేషన్ వేశారు. టీడీపీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీలతో కలిసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారికి అందజేశారు. నామినేషన్ వేసే ముందుగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చిల్డ్రన్స్ పార్క్ సాయిబాబా ఆలయం, శ్రీ రాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో, బారాషాహిద్ దర్గాలో, సాల్వేషన్ ఆర్మీ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు, పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. పంతొమ్మిదో తేదీ మధ్యాహ్నం ఒకటి యాభై రెండు నిమిషాలకు నామినేషన్ దాఖలు చేశానన్నారు. గత పది సంవత్సరాలుగా ప్రజలకు అందుబాటులో ఉన్నానని, ప్రజా సమస్యలపై రాజీలేని పోరాటం చేశానని తెలిపారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డిని గెలిపించాలని ఆయన కోరారు.
జరుగుతున్న ఎన్నికల్లో నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తూ ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారితో, నగర మాజీ మేయర్ భానుశ్రీ గారితో, అదేవిధంగా మా పార్టీ సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసరెడ్డి గారు, చిరంజీవి గౌడ్ గారితో కలిసి నామినేషన్ ఒక గంట యాభై రెండు నిమిషాలకి ఒంటి గంట యాభై రెండు నిమిషాలకి నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీ ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరినీ రెండు చేతులు జోడించి ముకుళిత హస్తాలతో ప్రార్థించి అడుగుతూ ఉన్నా, పదేళ్లుగా నిరంతరం మీ అందరితో కలిసి అందుబాటులో ఉన్న ఓ శాసనసభ్యుడిగా ప్రతి కుటుంబానికి దగ్గరగా ఉన్న ప్రజా సమస్యల పరిష్కార విషయంలో నిరంతరం రాజీ లేని పోరాటాలు చేశా, అనేక రకాల ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలకి శ్రీకారం చుట్టా, అన్నిటికీ మించి పిలిస్తే పలికి ఎమ్మెల్యేగా మీ అందరికీ కలిసిమెలిసి ఉన్నా. ఈ ఎన్నికల్లో మూడోసారి తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న, సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న నాకు రూరల్ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా సంపూర్ణ మద్దతు ఆశీస్సులు ఇవ్వాలని ఈ నామినేషన్ దాఖలు చేసిన సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుతూ ఉన్నా. అదేవిధంగా నెల్లూరు పార్లమెంటు నుంచి తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని ఆశీర్వదించాలని, తద్వారా ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఏకైక రాజధాని అమరావతి, అన్ని రకాల సర్వనాశనంగా తయారైన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ గాడిన పడాలంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, అమరావతి ఏకైక రాజధాని రావాలంటే అనుభవమైన వ్యక్తి ముఖ్యమంత్రి కావాలా, ఆ అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు గారిని ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. ఈ ఎన్నికలు వచ్చిన వేళ ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు వచ్చి ఇంకా తెలుగుదేశం పార్టీ కూటమికి అండగా నిలవాలని చెప్పి కోరుతూ నామినేషన్ల సందర్భంగా నాతో పాటు ఇచ్చేసిన జిల్లా పార్టీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నిన్నటి దినాన నా పక్షాన నగర మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ గారు ఓ నామినేషన్ సెట్ దాఖలు చేయడం జరిగింది.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నామినేషన్ నిరాడంబరంగా, ఎక్కడ ప్రజలతో గుంపులు గుంపులుగా వచ్చి వేయాల్సిన అవసరం కానీ లేదు. ఇది ఇక్కడ కాదు బలం చూపించాల్సింది, మీ అందరి గుండెల్లో ఉంటే చాలు. అది తెలుగుదేశం యొక్క సిద్ధాంతం. మరి శ్రీధర్ గాని అలాగనే ప్రజలతో ఎప్పుడూ మమేకమై ఉండే వ్యక్తి. ఈరోజు రూరల్ నుంచి నామినేషన్ వేయడం, మరి మీ అందరి యొక్క ఆశీర్వాదాలు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కానీ శ్రీధర్ రెడ్డిని అత్యంత మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నిన్న కోవూరులో నామినేషన్ వేయడం జరిగింది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. మరి ఇరవై రెండో తారీఖు ఇంకా ముగ్గురు నలుగురు కానీ ఇరవై రెండో తారీఖు మంచి దినమని చేస్తున్నారు. నెల్లూరు జిల్లా మొత్తం ఈరోజు ప్రజల్లో ఎంత ఒత్తిడితో ప్రేమిస్తున్నారో జగన్మోహన్ రెడ్డిని, వాళ్ళ నాయకుల్ని, ఆ పార్టీని అనేది ఈ యొక్క నోటిఫికేషన్ రాకముందు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూస్తే అర్థమవుతుంది. కల్లోలు కల్లోలుగా వచ్చేస్తున్నారు మేము తెలుగుదేశంతో ఉంటామని. అది కులానికి మతానికి సంబంధం లేదు. ఎందుకంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు చంద్రబాబు నాయుడు, ఈ తెలుగుదేశం పార్టీ, మరి ఇప్పుడుండే కూటమితోనే సాధ్యమని ప్రజలు నిర్ధారించుకున్నారు. అందుకోసమే నేను ఇప్పుడు పొదలకూరుకు పోయి వస్తున్నా. అక్కడ కానీ అందరూ నిన్నటిదాకా అవతల పార్టీలో ఉండే వాళ్ళందరూ ఇప్పుడు భారం తగ్గింది సార్ అంటున్నారు. భారం అంటే గొంతు పైన కాలు పెట్టి గొంతు నొక్కి జై జగన్ జై వైఎస్ఆర్సీపీ అని చెప్పిస్తున్నారు. ఆ రోజులు పోయాయి. ఇంకా రాబోయే రోజులన్నీ ప్రజాపాలన, ప్రజానాయకులు, ప్రజా ప్రజల యొక్క మంచి కోరే పార్టీ వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ నెల్లూరు జిల్లా ప్రజలందరూ, మరి ప్రత్యేకంగా రూరల్ నియోజకవర్గం ప్రజలందరూ శ్రీధర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తుపైన ఓటేసి, అలాగనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా ఇద్దరిని గెలిపించాలని కోరుకుంటున్నాను.
చిన్న విషయం అమ్మా, సందర్భంగా ఏదైతే ఈ ఈరోజు ఉదయం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా బారాషహీద్ దర్గా, పవిత్ర బారాషహీద్ దర్గాలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించి ఆ తర్వాత సాల్వేషన్ ఆర్మీ చర్చిలో కూడా వారి దీవెనలు తీసుకోవటం జరిగింది. ఆదిత్యనగర్ సాయిబాబా గుడిలో ఆ సాయినాథుని ఆశీస్సులు తీసుకుని ఈ విధంగా పూజల అనంతరం ఈ యొక్క నామినేషన్ ఈరోజు దాఖలు చేయడం జరిగింది. నా నామినేషన్ కార్యక్రమానికి ప్రత్యేకంగా జిల్లా అధ్యక్షుడిగా ముఖ్య అతిథిగా హాజరై నిలిచినటువంటి అబ్దుల్ అజీజ్ గారికి మరోసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.